ఈరోజు మీటింగ్ అయితే పాజిటివ్ మీటింగ్. ఈ పాజిటివ్ మీటింగ్ అవుట్కమ్ కనుక ప్రాపర్గా ఉంటే 100 రోజుల్లో 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయొచ్చు. అంత పాజిటివ్గా ఉండే అవకాశం ఉందా?
ముందు మిత్రులకు మీకు గుడ్ ఈవినింగ్ రజనీకాంత్ గారు. పాజిటివ్గా ఉంటుంది, పాజిటివ్గా లేకుంటే ఎందుకుంటుంది? పాజిటివ్గా నెగిటివ్గానే ఉండదు, పాజిటివ్గానే ఉంటుంది. కానీ నేను మళ్ళీ ఒత్తి ఒక్కానిస్తున్నా. కానీ మోడీ గారి స్టేట్మెంటు భట్టి విక్రమార్క గారి భాషలో, భట్టి విక్రమార్క గారి పదాలలోనే అన్ని రాష్ట్రాలకు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్ని నిధులు రావాలనో అన్ని నిధులు మీకు అందిస్తాము. ఒక రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏవి రూపంలో ఎన్ని నిధులు రావాలనో అన్ని నిధులు అందిస్తామని చెప్పారు. ఇది చాలా స్పష్టంగా పదం భట్టి గారే ఇప్పుడు మన మీడియా ముందు చెప్పారు, మీరు చూపించారు కూడా. అది కూడా నేనేమంటున్నా అంటే నిర్మలా సీతారామన్ గారు ఎన్నికల ప్రచార సందర్భంగా హైదరాబాద్కు వచ్చినప్పుడు ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు సూటి సమాధానం చెప్తూ మేము జిఎస్టీ నిధులతో సహా పంచాయతీరాజ్ ఫైనాన్స్ కమిషన్ నిధులతో సహా మేము క్వార్టర్లీ నిధులను మేము ఇస్తూనే క్వార్టర్కి మొదటి వారంలోనే మేము అందిస్తున్నాము, మా దగ్గర పెండింగ్ ఏమీ లేవు అని చెప్పారు. పెండింగ్ లేవు అని చాలా స్పష్టంగా ఇదే భాష నేను పక్కనే ఉన్నాను, నేనున్నప్పుడే నేనే ఆ ప్రోగ్రాం పెట్టినప్పుడే చెప్పారు. మేము కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి రాష్ట్రానికి ఒక క్వార్టర్లో, ఆ క్వార్టర్ ముందు అంటే ఏప్రిల్ క్వార్టర్ అయితే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో, ఏప్రిల్ మే జూన్లో, జూలై క్వార్టర్ అయితే జూలై ఫస్ట్ వీక్లో, జూలై ఆగస్ట్ సెప్టెంబర్ కోసం, ఆ విధంగా ప్రతి క్వార్టర్కు ముందే మేము నిధులను రాష్ట్ర ప్రభుత్వాలకు అందిస్తున్నామని చెప్పారు. నిన్న మొన్న కూడా మీ మీడియా ద్వారా మనం చూసిన రజనీకాంత్ గారు పంచాయతీరాజ్ నిధులు కూడా లేదా మా ట్యాక్స్ గ్యాప్ నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణకు కానీ ఆంధ్రప్రదేశ్కి ఎన్ని వచ్చినాయో మనం టీవీలలో కనపడింది. వాటి డిస్బర్స్మెంట్, వాటికి నిధులు బదలాయింపు కూడా మనకు కనపడింది.
గతంలో మీరు చట్టబద్ధంగా ఇవ్వాల్సిన నిధులు ఏవైతే ఇవ్వలేదనేది కదా బీఆర్ఎస్కి మీకు పంచాయతీ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇక్కడ మీరు పదే పదే ఎన్నికల్లో క్యాంపెయిన్ చేశారు, డబుల్ ఇంజన్ సర్కార్ అని.
అసలు పంచాయతీ
డబుల్ ఇంజన్ సర్కార్ రాలేదు. ఇక్కడ కాంగ్రెస్ సర్కార్, అక్కడ బీజేపీ సర్కార్. మీరు డబుల్ ఇంజన్ సర్కార్లో ఉన్న ప్రభుత్వాలకు ఏ రకమైన సహకారం ఇస్తారో అదే సహకారం తెలంగాణకు కూడా ఇవ్వబోతూ ఉన్నారా? వాళ్ళు 6 గ్యారంటీస్ ఇంప్లిమెంట్ చేసుకోవాలంటే కేంద్ర సహకారం అవసరం ఉంటుందా ఉండదా?
ఎస్ రజనీకాంత్ గారు జమ్మూ కాశ్మీర్కు ఏ రకంగా ఉంటుందో, బెంగాల్కి ఏ రకంగా ఉంటుందో, కేరళకు ప్రభుత్వంలో ఏ రకంగా ఉంటుందో, తమిళనాడుకి ఏ రకంగా ఉంటుందో, తెలంగాణకు కూడా అదే రకంగా ఉంటుంది.
తెలంగాణ మీద సీతకన్ను వేశారని కదా.
మధ్యప్రదేశ్కి ఏ రకంగా ఉంటుందో, లేదు మధ్యప్రదేశ్కి ఏ రకంగా ఉంటుందో, గుజరాత్కి ఏ రకంగా ఉంటుందో అదే రకమైనటువంటి నిధుల కేటాయింపు కానీ నిధుల బదలాయింపు కానీ తెలంగాణ రాష్ట్రానికి ఉంటాయి. ఒక్క రూపాయి కూడా తక్కువ ఉండదు. ఇది నేను బీజేపీగా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. నిర్మలా సీతారామన్ గారితో నేను మాట్లాడిన వ్యక్తిగా 20-25 రోజుల క్రితం హైదరాబాద్లోకి వచ్చినప్పుడు, నేను నెల రోజుల క్రితం హైదరాబాద్కి వచ్చినప్పుడు మాట్లాడిన వ్యక్తిగా నేను చెప్తున్నాను, చాలా స్పష్టంగా రావాల్సిన నిధులను ప్రతి రూపాయి చెల్లించడం కోసం కేంద్రం సిద్ధంగా ఉంది. దాంట్లో ఎక్కడ కూడా తేడా లేదు. మధ్యప్రదేశ్కి ఏ విధంగా నిధులు వస్తాయో, గుజరాత్కి ఏ విధంగా నిధులు పోతాయో, తెలంగాణకు కూడా అదే విధంగా నిధులు వస్తాయి. అయితే వాగ్దానాలు చేసేటప్పుడు బేరూజు వేసుకోవాలి. మాకు కూడా రజనీకాంత్ గారు మేము ఒక మాట చెప్తే ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా, నాకు నేను చెప్పాలో చెప్పకూడదో కానీ నేను ఓపెన్గా చెప్దామనే ప్రయత్నం చేస్తున్నా. మేము కూడా మేనిఫెస్టో రాసేటప్పుడు మేము మేనిఫెస్టో రాసి కేంద్ర పార్టీకి పంపించాం. మేము ఇది ఇవ్వాలనుకుంటున్నాం, ఇది ఫ్రీ, అది ఫ్రీ, ఇది ఫ్రీ, అది ఫ్రీ అని మేము ఒక 20 ఫ్రీలు పంపించాం. అన్ని ఫ్రీలు మా ఫ్రీ, ఈ ఫ్రీ మీరు ఇవ్వలేరు, ఈ ఫ్రీ మీరు ఇవ్వలేరు, ఈ ఫ్రీ మీరు ఇవ్వలేరు, మీరు ఇవ్వగలిగిన ఫ్రీలు ఇవి మాత్రమే అని చెప్పి మా మేనిఫెస్టోలో మేము పొందుపరిచినాం. ఎందుకు చెప్తున్నా అంటే ఒక బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీగా మనం నిధులను, ఫ్రీలను ఇంకా ఏమైనా ప్రకటించేటప్పుడు ఓట్ల కోసం ప్రకటిస్తున్నామా, దేనికోసం ప్రకటిస్తున్నామా అనేటువంటిది కొంచెం బేరూజు వేసుకొని ఆ పద్ధతిలో కనుక పోతే అది కరెక్టు. మరి వాళ్ళు బేరూజు వేసుకొని ఉండింటే అంటున్నారు, మళ్ళీ కరెక్ట్గా ఆరు పథక గ్యారంటీలను అమలు చేస్తారు. బేరూజు వేసుకోకుండా ఏదో ఎన్నికల కోసం ప్రకటించింటే వాళ్ళు ఇబ్బందులు పడతారు. అది సమయం చెప్తుంది. ఇప్పుడు దాని మీద కామెంట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకు చెప్తున్నా అంటే ఏదైనా కూడా ఆ పార్టీ అధికారంలోకి రావడం కోసం వస్తున్న పార్టీ కానీ రావడం కోసం ఒక బాధ్యతాయుతమైన పార్టీ మన నిధులెన్ని, దాని బాధ్యతాయుతంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం ఎంత ఉంది, కేంద్రం నుంచి వచ్చే ఆదాయం ఎంత, మనం సమకూర్చుకోగలిగే ఆదాయం ఎంత, పెంచుకోగలిగే ఆదాయం ఎంత, ఈ విషయాల మీద క్షుణ్ణమైన అవగాహన లేకుండా ఉంటే అది రాజకీయ పార్టీ బాధ్యతారహితంగానే ఈ యొక్క హామీలు ఇచ్చినట్టుగా భావించాల్సి వస్తుంది.
Right, okay okay
కాబట్టి బాధ్యతాయుతమైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది నెరవేరుస్తా అనుకుంటున్నా. కేంద్రం బాధ్యతాయుతంగా ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సిన ప్రతి పైసాను తప్పకుండా ఇస్తుంది, రాజ్యాంగపరంగా, చట్టపరంగా.
శ్రవణ్ గారు.